వెయ్యల పరిపాలనలో విడవబడిన జనాంగమునకు పరలోకము ఉండదా అయితే వెయ్యేళ్ళ పరిపాలన వల్ల ఉపయోగం ఏంటి భూమి మీద ప్రజలకు అంటూ ఒకరు అడుగుతా ఉన్నాం దీనికి జవాబు చాలా అద్భుతమైన ప్రశ్న ఒక అంత గ్రంథమే రాయల్ విస్తారమైన సమాచారం ఇమిడి ఉన్నటువంటి జవాబు మీకు చెప్పాల్సి వస్తుంది అయినా నేను ఇప్పుడు చెప్తాను అడిగారు గనక ఇది అందరికీ ఉపయోగకరం గనక నేను దాటవేయను కొన్నిసార్లు ఏంటంటే ఇది చాలా విస్తారమైన ప్రశ్న చాలా పెద్దగా సమాధానం చెప్పాలి విస్తరించి మాట్లాడాలి అని ముగిస్తే మ్యాటర్ తెలియక తప్పించుకున్నాడు అని అపోహపడే అవకాశం కూడా ఉన్నది నేను చెప్తాను వెయ్యేళ్ల పరిపాలన ఎందుకు అని అంటే దానికి కొన్ని కారణాలు వెయ్యేళ్ల పరిపాలన మన దృష్టితో ఆలోచిస్తే అవసరం లేదు ఎందుకంటే యేసు ప్రభు వారు వచ్చి నిజమైన దేవుడను సృష్టికర్తను నేనే అని భూ ప్రజలందరికీ పరిచయం చేసుకున్నాక ముందు ఈ భూమిద ఉన్నటువంటి అసత్య దేవతలు అసత్య దేవతల ప్రచారకులు ఈ నియంత అబద్ధ ప్రవర్త సైతం అందరినీ అగ్నిగుండంలో పడవేసి ఆయన ఈ భూమిని నాశనం చేసి కొత్త భూమి కొత్త ఆకాశం సృష్టించి యుగ యుగాలు పరిపాలించి ఈ మధ్యలో ఈ వెయ్యేళ్ల పరిపాలన ఎందుకు అనేది ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ వెయ్యేళ్ల పరిపాలనలో దేవుడు కొన్ని కార్యాలు సాధించాలని ఆయన ఉద్దేశించారు ఇది అందరూ గమనించాలి దయచేసి మొట్టమొదటి విషయం వెయ్యి సంవత్సరాల పరిపాలనలో దేవుడు నికోదేముతో చెప్పిన మాట సత్యమని నిరూపించబోతున్నాడు నికోదేముతో యేసు ప్రభు వారు చెప్పారు ఏమని యోహాను సువార్త మొదట అధ్యాయ మూడవ అధ్యాయం మూడవ యోహాను సువార్త మూడు మూడు

తన సొంత ప్రయత్నం దేవుడు సంతోషపరిచి సాధన చేసి పరిశుద్ధంగా జీవించి నీతిగా జీవించి ఎవడు ఆదాం పిల్లల్లో ఎవడు ఏ స్త్రీ గాని ఏ పురుషుడు కాని పరలోకానికి చేరలేదు ఆదాం కుటుంబంలో పుట్టిన వాళ్ళందరూ సెకండ్ బర్త్ తీసుకోవాలి ద్విజులు కావాలి కాకుండా ఎంత తపస్సు చేసిన కఠోర దీక్షతో సాధన చేసిన ఎంత చేసినా పరలోక రాజ్యంలోని ప్రవేశించలేము ట్రైనింగ్ ఆఫ్ టీచింగ్ థియాలజికల్ ట్రూత్ ఇవన్నీ లాభము లేదు ఓ నీకోదేమో నువ్వు కొత్తగా తిరిగి జన్మించాలి బ్రదర్ భక్తసింగ్ గారు ఆ చెవులో ఇల్లు కట్టుకొని మనకందరికి బోధించిన ఉపదేశం ఇది చాలా మంది భక్త్ సింగ్ గారిని విసుకున్నది ఏంటంటే బాబు అరిగిపోయిన రికార్డు లాగా ఎప్పుడు యూ మస్ట్ బి బాండి గైన్ యూ మస్ట్ బి బాండి గైన్ అంటారు ఎందుకు వై డూ యూ ఆల్ దైమ్ రీచ్ యూ మస్ట్ బి బాండి గైన్ అన్న అప్పుడు భక్త్ సింగ్ గారు చెప్పిన సమాధానం ఐ టెల్ యూ దాట్ యూ మస్ట్ బి బాండి గైన్ బికాస్ యూ మస్ట్ బి బాండి గైన్ అన్నారు అంటే ఎప్పుడు నువ్వు తిరిగి నూతనంగా పుట్టాలి నూతనంగా పుట్టాలి ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నూతనంగా తిరిగి జన్మించాలి తప్పదు కాబట్టి అంత కఠినమైనటువంటి ఆ స్వచ్ఛమైన అత్యవసరమైన ఉపదేశం భక్తి చేశారు పిల్లరా తిరిగి పుట్టకపోతే ఏమవుతుందంటే ఒకటి తిరిగి జన్మించలేదు వాడికి బాగా బైబిల్ టీచింగ్ ఇచ్చాం దేవుణ్ణే వాడుకొచ్చి చూపించాం దేవుణ్ణే కళ్ళ ముందు చూపించాం చూపించిన తర్వాత వాడికి ఉన్న థియలాజికల్ డౌట్స్ అన్ని తీర్చాం డాక్టర్ ఇష్యూస్ లో వాడికి స్పష్టమైన జ్ఞానం వానికి మనం ఇచ్చాం వాడి మనసులో దేవుడు అంటే డౌట్ లేదు విశ్వ చరిత్రను గురించి డౌట్ లేదు ఆ దేవుని రక్షణ ప్రణాళికను గురించి కూడా డౌట్ లేదు అన్ని ప్రశ్నలకు సందేహాలకు సమాధానం వాడికి తెలిసిపోయింది దేవుని గురించి ఫుల్ జ్ఞానం ఉన్నది అయినా సరే వాడు పరలోకానికి యోగ్యుడు కాడు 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 ఎందుకంటే అతనిలో ఆదాము జీవమున్నది ఆదాము జీవము ఎప్పటిదాకా బాగుంటుంది అంటే తిరుగుబాటు చేయడానికి అవకాశం దొరకనంత సేపే బాగుంటుంది తిరుగుబాటు చేయడానికి చిన్న ఛాన్స్ దొరకగానే ముందు తిరుగుబాటు చేయడానికి అవిధేత చూపడానికి సర్వసన్నద్ధంగా ఉండేది ఆదాము జీవము ఆదాము స్వభావము మనము అవిధేయత కుమారులము అని అన్నాడు పౌర భక్తుడు కాబట్టి ఇప్పుడు ఇది నిరూపిస్తాడు దేవుడు చాలా మంది అడుగుతాడు చాలా మంది విమర్శకులు అడుగుతూ ఉంటారు ఏంటంటే దేవుడు నిజంగా ప్రేమమయుడు అయితే మనుషులందరినీ పరలోకాన్ని తీసుకెళ్ళొచ్చు కదా ఈ శ్రీ చెప్పడం ఎందుకు మతం మారడం ఎందుకు సువార్త నమ్మాలి బాప్తిసం పొందాలి మళ్ళీ అందులో చిలుకరింపాంచడమా ఏదో ఒక గొడవ ఇదంతా ఎందుకండి దేవుడు ప్రేమ గల వాడైతే ఆటోమేటిక్ గా అందరినీ పరలోకానికి తీసుకెళ్ళచ్చు కదా అంట అలాగా అందరినీ పరలోకానికి తీసుకెళ్లడం కుదరదు ఒకవేళ దేవుడు తనుకున్న విశేషమైన అధికారాన్ని ఉపయోగించుకొని అందరినీ బ్లైండ్ గా పరలోకానికి అందరినీ తీసుకెళ్లిపోయినా కూడా వీళ్ళు అక్కడ ఉండలేరు మళ్ళీ పడిపోతారు మళ్ళీ లూసిఫర్ లాగా తయారవుతారు అని నిరూపిస్తాడు దేవుడు ఎలాగంటే సాతాను వెయ్యి సంవత్సరాలు అగాధ రూపంలో అందిస్తాడు వాడు ప్రజలను మళ్ళీ ఇక మోసగించకుండా అనే మాట చూడండి అన్ని నేను నోటికి చెప్పేస్తుంటే ఆ సరిగ్గా అందరికీ అర్థం కాదు అంతగా ఆలోచించకపోవచ్చు బాగుండకపోవచ్చు ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము మూడవ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండున్నట్లు అగాధమును దానికి ముద్ర వేసెను రెండవ వచనం ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వాడిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యిళ్ళు గడుచు వరకు వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు జనములను మోసపరచతున్నట్లు అగాధమును మూసేదానికి ముద్ర ప్రవేశం ఆ అది వెయ్యేళ్ల పరిపాలన ఇప్పుడు వెయ్యేళ్ల పరిపాలనలో జనములను మోసము చేయడానికి సాతానుక అవకాశము లేదు మరి అప్పుడు ఏం జరుగుతుంది అందరూ కూడా దేవుని జ్ఞానము పొందుతారు అసలు దేవుడు అంటే ఈయన రక్షణ అంటే ఇది అందరికి తెలిసిపోతుంది ఆ తర్వాత ఏం జరుగుతుంది సముద్రములు ఆ జలముతో నిండి ఉన్నట్టు లోకము దేవుని కూర్చిన జ్ఞానముతో నింపబడుతుంది అని లేఖనం చెప్తుంది యషియా గ్రంథము పదకొండవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచ్చినం యషియా పదకొండు తొమ్మిది నా పరిశుద్ధ పర్వతం అంతటను ఏ మృగమును హాని చేయదు నాశనము చేయదు సముద్రము జలముతో నుండి ఉన్నట్లు లోకము యహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును ఆ జనమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు ఎస్ వేరు వేరు చిగురునంత జనము విచారణ అంటే ఆయనే యశు ప్రభు వారు సముద్రం నిండా నీళ్ళెలా ఉన్నాయో మనుషులందరి మనసుల నిండా దేవుని గురించిన జ్ఞానం ఉంటుంది అది వెయ్యేళ్ళ రాజ్యం ఆ తర్వాత ఏడవ వచనం వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపించబడును ఇప్పుడు వాటిని చేస్తాడు ఎనిమిదో వచ్చాడు భూమి నలు దిశల ఎందు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోకు అనువారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరు వారు భూమి ఎంత వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును వేయగా త్వరలో నుండి అగ్ని దిగి వచ్చి వారిని ఇక్కడ ఇక్కడొక చాలా ఆ ఆశ్చర్యజనకమైన విషయం ఏమిటంటే వేయ సంవత్సరాలు నజరేడైన యేసును నిజమైన దేవునిగా సింహాసనం మీద చూచి ఆయన ప్రేమ మంచితనము జ్ఞానము ఆయన నీతి అంతటిని కూడా కళ్ళారా చూసి అనుభవించి ఆ నీతి పాలనలో సుఖంగా వారు జీవించిన తర్వాత వేయందుక ఈ ఘట సర్పం వచ్చి ఆ సింహాసనాసేనుడు మంచివాడు కాదు మనం తిరుగుబాటు చేద్దాం ఇంకా బెటర్ కింగ్డమ్ నేను మీకు ఇస్తానని చెబితే జనాలు ఎలా నమ్ముతారు ఇప్పుడు దేవుణ్ణి చూడక ముందేమో ఎవరైనా మోసపోతున్నారంటే అర్థం చేసుకోవచ్చు వెయ్యి సంవత్సరాలు దేవుణ్ణి చూసినాక ఒక నెగటివ్ చెప్తే ఎలా నమ్ముతారు నమ్ముతారు నమ్ముతారంటే వాళ్ళలో ఉన్నది ఆదాము జీవమే అని నువ్వు పొందినటువంటి దేవుని జీవముగా గనుక కొంతమంది అనుకుంటారు మంచిగా దేవుని వాక్యం బాగా నేర్పిస్తే ఆటోమేటిక్ గా వాడు పరలోకానికి వస్తాడేమో అనుకుంటారు కొంతమంది పిల్లలు రక్షణ పొందకపోతే బైబిల్ కాలేజీలో వేస్తాడు నా కొడుకు తాగుబోతూ అవుతున్నాడు బైబిల్ కాలేజీలో వేస్తే పాస్టర్ అయిపోతాడు అదే సిద్ధాంతము నాకు అర్థం కాదు బైబిల్ కు బయట ఉన్న సిద్ధాంతం అది మీ పిల్లలకు బైబిల్ బాగా నేర్పితే భక్తులు కాదు వాడు ముందు నూతనంగా తిరిగి జన్మించాలి తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి వాక్యంతో నింపబడాలి దేవునితో నడవాలి జరగాలి ఈ మార్గం తప్పదు లేకపోతే పరలోకంలో పెట్టినా కూడా మళ్ళీ లూచిపోవాలి ఆదా ఉన్నది కనుక పాత జీవము సమాధి అయిపోవాలి కొత్త జీవము జీవాన్ని మనం పొమ్ముకోవాలి ధరించుకోవాలి అనే ఈ సూత్రము నిరూపించడానికి వెయ్యేళ్ల పరిపాలన ఆ దేవుడు వాడుకుంటారు ఇలాగనే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మొట్టమొదట ఆ అబ్రహాం దేవుడు చెప్పినటువంటి వాగ్దానాలు ఆ పదిహేను అధ్యాయంలో జనం గాని ఆయన ఇస్తానన్న టోటల్ భూమా గాని ఈనాటి వరకు సౌలు రాజు కాలం గాని దావీదు కాలం గాని సొలమూన్ కాలంలో గాని ఇస్రాయేల్ ఇప్పటిదాకా ఆ దేవుడి ఇచ్చిన భూభాగం అంతా ఎప్పుడు ఆక్రమించుకోలేదు ఈ రోజు వరకు ఆ వాగ్దానం నెరవేరకుండానే ఉన్నది ఆ వాగ్దానం నెరవేర్చడానికైనా దేవుడు అబద్ధికుడు కాకూడదు కదా ఆయన అన్నమాట నెరవేర అందుకొరకు వేల రాజ్యం ఆ సైనాయి పెనిన్సుల పెనిన్సుల అంటే ఈ ద్వీపకల్పం అనమాట ఆ ఆ త్రికోణాకారంలో ఉండే పెనిన్సుల అంతా కూడా ఇస్రాయల్ కి రావాలి కానీ ఇప్పుడు లేదు అక్కడ వాళ్ళ మీద చిన్న అంత బెత్త భూభాగం అంతే తా కాలంలో కూడా వాళ్ళు మొత్తం ఆక్రమించుకోలేదు యేసరాజు కాలంలో అబ్రాహాం దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుంది ఆ అలా ఇంకొక విషయం ఏంటంటే ఈ వెయ్యేళ్ల పరిపాలనలో ఉండే వాళ్ళు ఎవరంటే పౌరులు ప్రపంచ పౌరులు ఎవరు అంటే అరమక యుద్ధంలో చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోగా కొంతమంది మానవులు కొన్ని వందల మంది లేక కొన్ని వేల మంది మిగులుతారు వాళ్లకు పుట్టిన పిల్లలు వాళ్ళు భూలోకం అంతా వ్యాపిస్తారు వాళ్ళు రక్షణ పొందిన విశ్వాసులు కాదు మీకు నాకు ఇప్పుడున్నటువంటి ఈ మట్టి శరీరం లాంటి రక్త మాంసాల శరీరంలోనే వాళ్ళు పుడుతూ ఉంటారు నిండు వృద్ధాత్మను చచ్చిపోతూ ఉంటారు వెయ్యేళ్ల పరిపాలన మరణం ఉంటుంది బాలుడు సహితము నూరేళ్ల వయసు కలిగే వాడి చనిపోవును అని ఉన్నది బైబిల్ అందుచేత చనిపోవడం అనేది అయితే ఉంది అకాల మరణాలు ఉండవు చిన్నపిల్లలు మరణించడం ఉండదు రోగములు ఉండవు ఆక్సిడెంట్స్ ఉండవు తెగుళ్ళు ఉండవు ప్రశాంతంగా బ్రతికి నిండు వాయిస్ ఒక్కడు రెండు వేసి మూడు వేసి నాలుగేసి వందలు ఏళ్ళు బ్రతుకుతాడు అయినా చచ్చిపోవడం మాత్రం ఖాయమే మరి ఈ వీళ్ళందరూ కూడా ఎవటంటే ఆదాము రక్త మాంసములతో కంటిన్యూ అవుతున్నటువంటి మానవ జాతి వాళ్ళు బార్న్ అగైన్ బిలీవర్స్ కాదు కనుకనే బియ్యక మళ్ళీ తిరుగుబాటు చేయగలుగుతారు వీళ్ళలో ఎవడు కూడా రక్షణ పొందరు ఒక్కడు కూడా రక్షణ పొందరు వేళ్ళ రాజ్యంలో కడబోరు ధ్వనించిన సమయానికి అన్ని జలాంగాల నుంచి వచ్చిన విశ్వాసులు అందరూ ఎత్తపడతారు రెండవ అర్ధవారం చివర ఇస్రాయేల్ సంఘము కూడా వెళ్ళి వధువు సంఘంలో కలిసిపోతుంది అప్పుడు పునాదుల మీద అప్పుస్థుల పేర్లు గుమ్మాల మీద ఇస్రాయిల్ పేర్లు ఉన్నట్లు ఆ ఇస్రాయిల్ జనాంగము అన్య జనాంగములలోంచి వచ్చిన భక్త సమాజం కలిసిపోయి పెళ్లి కుమార్తె సంఘం తయారైపోతుంది పర్ఫెక్ట్ గా అప్పటికి ఆ డెబ్బై వారము ఆ ఏడేళ్ళ శ్రమల కాలం అయిపోతుంది వధు సంఘం కంప్లీట్ అయిపోతుంది కంప్లీట్ అయినాక మళ్ళీ ఎవడైనా కొత్తగా రక్షింపబడితే వాడిని ఎక్కడ పెట్టాలి ఆల్రెడీ వధువుకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి కొత్త రక్షింపబడుతున్నారు ఎన్ని కాళ్ళు పెట్టాలి జర్జీలాగా తయారవుతుంది వధువు సంఘం జర్జికున్న కాళ్ళు జర్జకున్న చేతులు ఉంటారు గనక వెయ్యేళ్ల శ్రమ వెయ్యేళ్ల ఆ నీతి పరిపాలన కాలంలో వెయ్యేళ్ల కాలంలో ఆ ఎవరు మళ్ళా వధువు సంఘంలో చేర్చబడేది ఉండదు వీళ్ళందరూ కూడా ఎవరంటే అందరూ బాగా చెవులు రిక్కించి శ్రద్ధగా మరీ వినడం పాతాళ లోకములో ఆత్మలను సృష్టించే ఆత్మల కార్ఖానా కర్మాగారం ద ఫ్యాక్టరీ వేర్ ద హ్యూమన్ స్పిరిట్స్ ఆర్ మ్యాను అందులో కొంత భాగము సాతాను యొక్క పార్ట్నర్షిప్ లో ఉంది కొంత భాగం దేవుని పార్ట్నర్షిప్ లో ఉంది దేవుని పార్ట్నర్షిప్ లో ఉన్నటువంటి కూడా మానవ దేహాలు ధరించి రక్షణ పొంది వధుల సంఘంలో వచ్చేసారు ఆ సెక్షన్ దేవుడు మూసేస్తాడు ఇక ఇంకా రన్నింగ్ లో ఉండేది సాతాను అధికారంలో ఉన్న సెక్షన్ గనక వాడు బంధించబడి ఉన్నా కూడా ఫ్యాక్టరీ నడుస్తూ ఉంటుంది ఫ్యాక్టరీ మెషినరీ నడుస్తా ఉంటది గనుక ఆ మానవాత్మల కర్మాగారంలో నుండి ఆత్మలు భూమి మీదకి వస్తానే ఉంటాయి మనుషులు పుడతానే ఉంటారు కానీ వీళ్ళ పేర్లు జీవ గ్రంథంలో ఉండవు గనక వాళ్ళు తిరుగుబాటు చేయడానికి ఇష్టపడతారు వాళ్ళు ఉగ్రతా పాత్ర ఘటములుగా నరకాడానికి వెళ్ళిపోతారు ఇది చాలా జటిలమైన ఇష్యూ అందుకే నేను చెప్పాను ఒక విశ్వ చరిత్ర కంటే పెద్దదైన ఉద్గ్రంథం రాయాల్సినంత సమాచారం ఇక్కడ ఉన్నది నేను అసలే చెప్పకపోతే అయ్యగారు తెలియక దాటవేశారు అనుకుంటారని మీకు టూకీగా చెప్పాను ప్రభు నాకు ఆజ్ఞాపిస్తే అనుమతిస్తే ఒక గ్రంథం కూడా రాస్తాను ఇంకా చాలా పుస్తకాలు రాయాలని చెప్పాను ఆ దయచేసి ప్రార్థన చేయండి విషయం మాత్రం అది వెయ్యిళ్ల పరిపాలన ఎందుకంటే ఇస్రాయలు దేవుడు ఇచ్చిన ఆ టోటల్ భూభాగం వాటికి తర్వాత నూతన జన్మ లేకపోతే ఎంత బయట టీచింగ్ అయినా ఒక మనిషిని రక్షించదు పరలోకానికి యోగ్యంగా చేయదు అనే ఈ రెండు పాయింట్లు నిరూపించడానికి వేళ్ళ రాజ్యం అవసరమే